హలో అండి, నమస్తే. మా ఇంటి వంటశాలకు స్వాగతం. ఈ వీడియోలో అయితే బేసన్ లడ్డూని ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డూలు అయితే చేయడం ఈజీ అండ్ త్వరగా కూడా అయిపోతాయి. ముందుగా స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టుకునేసి దీంట్లోకి హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఈ శనగపిండిని కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఫస్ట్లో అయితే ఈ పిండి నెయ్యినంతా పీల్చేసుకుంటుంది. తర్వాత ఇది నెయ్యిని ఇడ్చడం స్టార్ట్ అవుతుంది. ఇట్లా కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని ఎంచుకోవాలి. ఇది ఏగుతూ ఏగుతూ ఇట్లా కొంచెం మెత్తగా అవుతూ వస్తుంది. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి ఒక కప్పు పిండికి ఒక కప్పు పౌడర్ షుగర్ని వేసుకోవాలి. షుగర్ని వేసుకొని తర్వాత బాగా కలిపేసుకొని చల్లగా అయిన తర్వాత చేత్తో ఉంట్లు కట్టేసుకోవడమే. అంతేనండి, besan laddu అయితే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక వీటిని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలుగా చేసుకునేసి దీని మీద మనకి బాదం నచ్చితే బాదం లేదా పిస్తా నచ్చితే పిస్తా పెట్టుకునేసి ఉండలు కట్టేయడమే. అంతేనండి, ఈజీగా సింపుల్గా besan laddu అయితే ఇట్లా చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.